కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఇంత అభివృద్ధి అయి ఉన్నదంటే కూడా సింగరేణిదే ప్రధాన భూమిక. ఇట్లాంటి సింగరేణిని నిర్వీర్యం చేసే ప్రక్రియ అనేది కొనసాగుతా ఉన్నది. ఇవాళ ఒక పక్క ప్రభుత్వం 40,000 కోట్లు సింగరేణికి బకాయి ఉన్నది. ఇవాళ వచ్చిన ప్రకటించిన లాభాలు ప్రకటించేదానికి కూడా చాలా సమయం తీసుకున్నారు. అందులో ఏం కూడా గూడుపుటానే అయ్యింది ఇన్ని రోజులు లేటుగా ప్రకటించడం. అసలు అదంతా కూడా నేను అనేది ఏంటంటే ఆ పేపర్ మీదనే లాభాలు ఉన్నాయి కానీ యాక్చువల్ గా లేవు. ఇప్పుడు సింగరేణి కార్మికులకు ఏదైతే ప్రకటించిన 802 కోట్ల లాభాలను పంచడానికి బ్యాంకుల చుట్టూ కంపెనీ తిరిగే పరిస్థితి వచ్చింది. వాళ్ళు అక్కడికి సింగరేణిని ఈ రేవంత్ రెడ్డి సర్కార్ ప్రభుత్వం దాన్ని సింగరేణి మూసివేసే దిశగా తీసుకుపోతా ఉన్నది. దీన్ని ప్రజలందరూ కూడా దయచేసి ముఖ్యంగా సింగరేణి కార్మికులు మనము గమనించుకొని ఏదైతే జరుగుతున్నటువంటి పొరపాట్లను మనము అడగకపోతే, వీళ్ళకి చూసి భయపడి గుర్తింపు సంఘాలకు ఈ ప్రభుత్వానికో చూసి భయపడితే మనము సింగరేణి మనుగడ అనేది ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి ఉన్నది. ఇవాళ ఈ లాభాలు పంచడం కోసమే బ్యాంకుల చుట్టూ తిరిగి ఇంకొక 2-3 రోజులు తిరిగినాకనే పేమెంట్ల విషయం వచ్చేటట్టున్నది. అదే విధంగా ఏదైతే గతంలో నికర లాభాల నుంచి పర్సంటేజ్ ప్రకారం మంచిది, ఇవాళ 6,000 కోట్ల రూపాయలు వచ్చినా గానీ కూడా నీకు 2,000 కోట్ల రూపాయల లాభంగా చూపెట్టి మిగతా 4,000 కోట్లు అభివృద్ధి అంటాను. ఎక్కడ అభివృద్ధి కోసం నువ్వు వాడుతున్నావు? గతంలో చూపెట్టిన 2,000 కోట్లను నువ్వు ఎక్కడ నిర్మాణ ప్రక్రియంగా ఎక్కడ కార్మికుల కోసం ఇక్కడ కనీసం మనం తాగడానికి కూడా మంచినీరు ఉండదు, మినరల్ వాటర్ కూడా రాదు కార్మికులు. ఇవాళ కార్పొరేట్ ఇక్కడికి వెళ్ళి కార్పొరేట్ హాస్పిటల్కి పంపితే రిఫర్ చేస్తే కూడా మనకు సరైన సమయంలో ట్రీట్మెంట్ కాదు. ఇవాళ గోదావరిఖని హాస్పిటల్లో ఇక్కడికి వెళ్ళి సరైన ట్రీట్మెంట్ లేక ఇప్పటికీ దాదాపు 7-8 మంది వర్కర్లు సరైన సమయంకు మనం పంపలేకపోతే ఇక్కడ ట్రీట్మెంట్ లేకపోతే చనిపోవడం జరిగింది. మరి కార్మికుల పైసలు ప్రాణాలకు పెట్టకపోతే ఇంకా దేనికి పెడతారు మీరు? ఇవాళ ఇక్కడ ఉన్నది ఏదైతే మెడికల్ కాలేజ్ ఉన్నదో దాన్ని అప్గ్రేడ్ చేయండి. దీన్నే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గా సింగరేణి హైదరాబాద్ లో కట్టే బదులు, ఏదో వ్యాపారంగా కట్టే బదులు ఇక్కడ ఇదే హాస్పిటల్ ను మీరు అప్గ్రేడ్ చేస్తే, సూపర్ స్పెషాలిటీ చేస్తే ఇక్కడ కార్మికులందరికీ కూడా నీకు ప్రయోజనం జరుగుతుంది, చుట్టుపక్కల ప్రాంతాలకు ప్రయోజనం జరుగుతుంది. అసలు మీరు దోసుకుంటారు అట్టర్లీ. ఈ ప్రభుత్వము మన సింగరేణి కార్మికులు పడ్డ కష్టాన్ని పూర్తిగా దోసుకొని పక్క వైపు వేరే వైపు ఈ ధనాన్ని మొత్తం చేసుకుంటున్నారు. అదే విధంగా ఇవాళ కాంట్రాక్ట్ లేబర్ కు ఏదో 500 పెంచినాం, 5,500 రూపాయలు నువ్వేమే ఇచ్చుడు. ఇవాళ ఏ కాంట్రాక్ట్ కార్మికునికి ఎంతమందికి వస్తుంది? ఓబీలో పనిచేసే వాళ్ళకి వస్తుందా? ఎంతమంది కార్మికులకు వస్తుంది? అయినా 5,500 ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఎక్కువ ఇయ్యరు? ఇవన్నీ కూడా హైపర్ కమిటీ వేతనం రాగానే వస్తామని కాంగ్రెస్ వాళ్ళను ఏఐటీసీ అందరు కలిసి కూడా ఎలక్షన్లలో తిరిగి చెప్పారు. హైపర్ కమిటీ వేతనాలు ఇప్పటి వరకు అతిగతి లేదు. జీవో నంబర్ 22 ఇవాళ BRS ప్రభుత్వం జీవో ఇచ్చింది, ఇంకా గజెట్ ఇచ్చే సమయానికి ప్రభుత్వం లేదు. లేకపోతే ఇవాళ అన్స్కిల్డ్ కి 20,000, సెమీ స్కిల్డ్ కి 25,000, స్కిల్డ్ కి 30,000, హై స్కిల్డ్ కు 40,000 జీతం వచ్చే పరిస్థితి ఉంది ఇవాళ. ఇవాళ BRS ప్రభుత్వం వచ్చి ఉంటే జీతాలు వేతనాలు ఇవన్నీ వచ్చేటి. కాబట్టి ఇప్పటికైనా గానీ ప్రజలు కార్మికులు దయచేసి ప్రశ్నించండి. అడగకపోతే ఈ లాభాలన్నీ కూడా మనం ప్రతిసారి, పోయినసారి 50% నికర లాభాలు మెలకలు తీసుకున్నారు, ఇవాళ 70% పక్కదోవ పట్టించారు. మళ్ళీసారికి 90% తీసుకుంటారు, మనకు 10%మే వస్తాయి. ఇది దీనికి ఒక ఎండ్ పెట్టకపోతే ఇవాళ రామగుండంలో కూడా అనేక అవకతవకలు జరుగుతున్నాయి. కూలగొట్టుడే కూలగొట్టుడు. ప్రజలు ఎదురు తిరగనన్ని రోజులు మనల్ని ఈ విధంగానే దోపిడీ చేస్తారు. దయచేసి ఇప్పటికైనా సింగరేణి కార్మిక సోదరులు మీరు దీన్ని అడిగే పరిస్థితి రావాలి. మిమ్మల్ని చూసి ఈ నాయకులు భయపడే పరిస్థితి ఉండాలని చెప్పి కోరుకుంటాం.